Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో గోంగూర టమాటా కూరని ఎలా చేయాలో చూపిస్తాను. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గోంగూర టమాటా కూరని మనం ఎప్పుడైనా నోరు చెప్పబడిపోయినప్పుడు చేసుకొని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సింది గోంగూర, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర అండి. ఫస్ట్ కుక్కర్లో క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర. ఇది మేము మా చెట్లోనే తుంచామండి. సో ఇది నాటి కొత్తిమీర అనమాట. ఇది వేస్తే మంచిగా స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని చిన్న గ్లాస్తో one and half glass water వేసుకొని త్రీ విజిల్స్ పెట్టేసుకోవాలండి. త్రీ విజిల్స్ తర్వాత చూస్తే మనం నీళ్ళు ఏమి ఉండకూడదండి. నీళ్ళు మొత్తం ఇంకిపోయిన తర్వాత సో ఇలా ఉంటుంది. దీన్ని మనం బాగా పప్పు కట్టితో రుబ్బేసుకోవాలి. సో గోంగూర హెల్త్కి మంచిది కాబట్టి, మంచి ఐరన్ దొరుకుతుంది కాబట్టి మీరు గోంగూరను అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో గోంగూర ఆంధ్రాలో ఎక్కువ చేస్తారు కాబట్టి సో ఆంధ్ర వాళ్ళకి ఇది ఫేవరెట్ అన్నమాట. కానీ ఇది ప్రతి ఒక్కరు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే దీంట్లో చాలా ఉన్నాయండి. అన్ని ఆకుకూరల కంటే గోంగూర, పాలకూర చాలా మంచిది. సో ఇప్పుడు దీన్ని మనం బాగా రుబ్బేసుకున్నాక పోపు పెట్టేసుకుందాం. గరిటంత ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఈ గోంగూరలో కలిపేసుకోవడమే. చాలా సింపుల్ కర్రీ అండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.